YCP అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో దూరమైన ప్రజలను దగ్గరకు చేర్చుకోవటం ఎలా అన్న అంశంపై కంటే వాళ్లను మరింత భయపెట్టడం ఎలా, పొరపాటును కూడా వాళ్ళు వైసీపీ వైపు చూడకుండా చేయటం ఎలా అన్న అంశంపై ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఆయన వైఖరి చూస్తే ఎవరికైనా ఇదే అనుమానం రావడం సహజం. సినిమాల ప్రధాన ఉద్దేశం ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయటం మాత్రమే. రాజకీయం అలా కాదు. ప్రజలు నమ్మ అధికారం అప్పగిస్తే వాళ్లకు మేలు చేసేలా నిర్ణయాలు తీసుకోవడం, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడం ఏ రాజకీయ పార్టీ అయినా చేయాల్సిన పని. అంతేకాని పదే పదే ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి సినిమాల డైలాగులు వాడితే తప్పేంటి, సెన్సార్ బోర్డు అనుమతి ఇచ్చింది కదా, సినిమాల్లో నందమూరి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్లు ఇంతకంటే దారుణమైన డైలాగులు చెప్పారంటూ కామెంట్స్ చేయడం చూసి వైసీపీ నాయకులు కూడా నివ్వెరపోతున్నారు. అదే సమయంలో కొద్ది రోజుల క్రితం జగన్ పర్యటనలో వైసీపీ కేడర్ ప్రదర్శించిన సినిమా డైలాగుల పోస్టర్లను గట్టిగా సమర్థించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన జగన్ చెప్పినట్లు పుష్ప 2 సినిమాలో ఆయన కేడర్ ప్రదర్శించిన డైలాగులు లేవు. పుష్ప సినిమాలో ఉన్న డైలాగ్ ఒకటైతే వైసీపీ కేడర్ ఆయన టూర్లో ప్రకటించిన డైలాగ్ మరొకటి. 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కరినంటూ ప్లకార్డు ప్రదర్శించారు జగన్ టూర్లో. సినిమా డైలాగ్కు 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అనే పదాలను యాడ్ చేశారు. ఇదే అసలు వివాదానికి కారణం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా కన్వీనియంట్గా ఈ విషయాలను వదిలేసి సినిమా డైలాగులు వాడితే తప్పేంటంటూ పదే పదే ప్రశ్నిస్తున్నారు. అయినా కూడా ఏ పార్టీకైనా ప్రజలు అధికారం ఇచ్చేది పాలించడానికి కానీ ప్రజలను కేడర్లో నరకటానికి కాదు. సినిమా డైలాగులు వాడితే కూడా కేసులు పెడతారా అంటూ జగన్మోహన్ రెడ్డి చాలా అమాయకంగా ప్రశ్నిస్తున్నారు. కానీ అసలు సినిమా డైలాగ్ ఏంటి, వైసీపీ కేడర్ ప్రదర్శించిన డైలాగులేంటి అన్నది ప్రజలకు తెలియదా? ఇది ఒక వివాదమైతే కొద్ది రోజుల క్రితం జగన్ టూర్ సందర్భంగా ఆయన కారు కింద పడి ఒక కార్యకర్త చనిపోయారు. చనిపోయిన సింగయ్య భార్యను జగన్మోహన్ రెడ్డి తన నివాసానికి పిలిపించుకొని పరామర్శించారు. జగన్ రాజకీయాల్లో ఇది ఒక వెరైటీ అని చెప్పొచ్చు. సహజంగా ఎవరైనా బాధితుడి ఇంటికి వెళ్ళి పరామర్శిస్తారు. కానీ జగన్ మాత్రం అందుకు భిన్నంగా ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెనే తన ఇంటికి పిలిపించుకొని మాట్లాడారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఇదే అంశానికి సంబంధించి జగన్పై ఏపీ హైకోర్టులో కేసు ఉంది. అయినా సరే జగన్ సింగయ్య భార్యను తన ఇంటికి పిలిపించుకొని మాట్లాడటంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. ఈ పరిణామాలన్నీ కూడా వైసీపీకి రాజకీయంగా నష్టం చేసేవే తప్ప ఏమాత్రం మేలు చేయవనేది ఆ పార్టీ నాయకుల అభిప్రాయంగా కూడా ఉంది. కూటమి ప్రభుత్వం చిన్న చిన్న అంశాలను ప్రస్తావించి జగన్ రాజకీయ పర్యటనను అడ్డుకుంటే అదే విషయాన్ని బలంగా ప్రజలకు చెప్పొచ్చు. టీడీపీ తరహాలోనే ఆయనకు మీడియా మద్దతు తక్కువేమీ లేదు. అదే సమయంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టాల్సిన అంశాలను వదిలేసి అనవసర అంశాలపై ఎక్కువ ఫోకస్ పెడుతున్నారనే చర్చ వైసీపీ నాయకుల్లోనే సాగుతోంది. ఇదే తీరులో ముందుకు వెళ్తే కష్టమనే అభిప్రాయం వైసీపీ నాయకులు కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం 3.5 ఏళ్ళు ఆగితే తనదే అధికారం, 3 ఏళ్ళు ఆగితే తిరిగి తామే అధికారంలోకి వస్తామని తనను తాను నమ్మించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఒక సీనియర్ వైసీపీ నేత వ్యాఖ్యానించారు. Please subscribe TGTV.